మాదాపూర్ పిఎస్ పరిధిలోని సిద్దిక్ నగర్లో మాదాపూర్ డీసీపీ ఆధ్వర్యంలో కార్డెన్ అండ్ సెర్చ్ నిర్వహించారు. ఈ సెర్చ్లో 300 మంది పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. ఓ దొంగతో పాటు నిషేధిత గుట్కా ప్యాకెట్స్తో భారీగా మద్యం సీసాలు, 40 గ్యాస్ సిలిండర్లు, సరైన పత్రాలు లేని 40 బైక్లు, ఓ కార్, ఆటోను స్వాధీనం చేసుకున్నారు. భద్రతా పరంగా అసాంఘిక శక్తులను అరికట్టేందుకు సైబరాబాద్ పరిధిలో సిపి ఆదేశాల మేరకు కార్డెన్ అండ్ సెర్చ్ నిర్వహించామని మాదాపూర్ డీసీపీ వినీత్ తెలిపారు.
మాదాపూర్ జోన్లో, సైబరాబాద్ కమిషనరేట్ మాదాపూర్ జోన్లో సిద్దికీ నగర్ సో మనం కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఇక్కడ ఒక 500 హౌసెస్ని మనం వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యడం జరిగింది. అలాగే అక్కడ ఉన్న వాళ్ళు ఎవరెవరు వ్యక్తులు ఉన్నారో వాళ్ళ ఐడెంటిటీ కూడా తీసుకోవడం జరిగింది. ఇది పబ్లిక్ సేఫ్టీ కొరకు చేసిన ఒక కార్యక్రమం. ఇది సిపి గారు ఆదేశం మేరకు చేశాము. ఇప్పుడు చేసినప్పుడు మనకు ఇక్కడ టోటల్లీ 275 సిబ్బందిని మనం ఇక్కడ డిప్లాయ్ చేశాం ఈరోజు. సో దీంట్లో మనకు 305 బాటిల్స్ ఆఫ్ లిక్కర్స్ దొరికినాయి, వర్త్ 1,20,000. అలాగే గుట్కా అండ్ టొబాకో 55,000 రూపీస్ వర్త్ ఒక 3-4 బ్యాగ్స్ వరకు దొరికినాయి. అలాగే సిలిండర్స్, ఇల్లీగల్గా ఫిల్లింగ్ ఆఫ్ సిలిండర్స్ ఎక్కడెక్కడ చేస్తున్నారు, 21 పెద్దవి, అలాగే 20 స్మాల్ అలా పట్టుకున్నాము. వీళ్ళందరినీ కూడా ఎసెన్షియల్ కమోడిటీ యాక్ట్స్ కింద మనం చూపెడుతున్నాం. అలాగే ఈ 500 హౌసెస్లో చెకింగ్ చేసినప్పుడు ఒక ప్రాపర్టీ అఫెండర్ కూడా దొరికినాడు, వాళ్ళని కూడా పట్టుకోవడం జరిగింది. అండ్ 2 వీలర్స్ టోటల్లీ 46 చాలా చెక్ చేసాం. దాంట్లో ఒక 46 టూ వీలర్స్కి ఏది డాక్యుమెంట్స్ లేనివి, ఓనర్షిప్ ప్రాపర్గా ఎస్టాబ్లిష్ కానివి దొరికినాయి. అలాగే ఒకటి 4 వీలర్, అలాగే 1 3 వీలర్, ఇవన్నీ కూడా ట్రాఫిక్ చలాన్స్తో పాటు అలాగే టెంపరీ డిటైన్ కూడా చేయడం జరుగుతుంది. అండ్ ఫర్దర్ కేసు కూడా కట్టడం జరుగుతుంది. సో ఈ ఎంటైర్ ఒక ప్రోగ్రామ్కి సిద్దికీ నగర్ ఎంటైర్ ఏరియాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనకు సపోర్ట్ చేశారు. అలాగే ప్రతి ఇంట్లో కూడా ప్రాపర్ డీటెయిల్స్ ఇస్తూ పోలీస్ ఈ ప్రోగ్రామ్కి వాళ్ళు కూడా భాగస్వామి అయ్యి సక్సెస్ చేశారు. అందరికీ అభినందన తెలియజేస్తున్నాను. Thank you very much.